Bengaluru rave పార్టీలో తెలుగు సినిమా పరిశ్రమకు చెందిన srikanth, Hema పాల్గొనలేదా? పోలీసులు హేమ ఫోటోను కూడా విడుదల చేసినట్లు మీడియాలో వచ్చింది. srikanth కూడా ఉన్నాడని మీడియా కథనం. కథనమేంటి? పోలీసులు అదుపులో తీసుకున్న వారిలో అచ్చు శ్రీకాంత్ను పోలిన వ్యక్తి కూడా ఉన్నారు. నటుడు srikanth కూడా ఈ విషయాన్ని ఒప్పుకున్నాడు. కాకపోతే హైదరాబాద్లోని తన ఇంట్లోనే ఉన్నట్లు రుజువులతో వీడియో చేసి మీడియా విడుదల చేశారు. మరి పోలీసుల అదుపులో ఉన్న వ్యక్తి ఎవరు? అతనికి గడ్డం ఉంది, నాకు లేదనేది srikanth కథనం. షేవ్ చేసుకుంటే ఐదు నిమిషాల్లో నున్నగా మారిపోవచ్చు. అయితే అతను హైదరాబాద్లోని తన నివాసం నుండే వీడియో చేశారు కాబట్టి ఆయన బెంగళూరులో లేరు అని అర్థం చేసుకోవాలి. శ్రీకాంత్తో పాటు నటి హేమ కూడా తాను హైదరాబాద్ పరిధిలోని ఓ ఫామ్ హౌస్లో ఉన్నానని, బెంగళూరులో రేవ్ పార్టీలో పాల్గొనలేదని, ఆ పాల్గొన్నట్టుగా అసత్య ప్రచారం చేస్తున్నారంటూ ఓ వీడియో విడుదల చేశారు. కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే పోలీసులు విడుదల చేశారని చెప్తున్న ఫోటోలో, హేమ విడుదల చేసిన వీడియోలో ఒకే డ్రెస్ ఉండడం. దీనికి తోడు రేవ్ పార్టీలో ఓ తెలుగు నటి కూడా ఉందని అక్కడి పోలీసులు ప్రకటించారు. అయితే మంగళవారం హైదరాబాద్లోని తన ఇంట్లో స్వయంగా బిర్యానీ చేస్తూ హేమ మరో వీడియోను విడుదల చేశారు. మీడియా తప్పుడు ప్రచారం చేయడం సరికాదంటున్న ఈ నటులు అయిన దానికి కాని దానికి మీడియాపై మండిపడుతుంటారు. మరి మీడియా నిజంగానే తప్పుడు కథనాలను ప్రచారం చేసి తమ పరువు తీసినట్టయితే కేసులు పెడతామని ఎందుకు హెచ్చరించడం లేదో మరిని క్వశ్చన్లు వస్తున్నాయి.